నమ్మకద్రోహం అనే కథ. లక్ష్మాపురం గ్రామంలో రవి అనే వ్యక్తి ఉండేవాడు. అతను చాలా మంచి మనిషి. ఎవరైనా సహాయం అడిగితే వెంటనే చేయడానికి సిద్ధంగా ఉండేవాడు. అందుకే గ్రామంలో అందరికీ ఇష్టమైన వ్యక్తిగా మారిపోయాడు. రవికి తన చిన్ననాటి మిత్రుడు రజనీకాంత్ మీద అపారమైన నమ్మకం ఉండేది. ఇద్దరు కలిసి పెరిగారు, కలిసి చదువుకున్నారు. రవి, కొద్దిగా డబ్బు కావాలి, నేను ఒక బిజినెస్ మొదలు పెట్టాలనుకుంటున్నా, నువ్వు సహాయం చేస్తావని ఇక్కడికి వచ్చాను, నా మాట కాదనవని ఇక్కడికి వచ్చాను, కొద్దిగా డబ్బు సహాయం చేయి, నా బిజినెస్ అభివృద్ధి చెందిన తర్వాత మళ్ళీ తిరిగి నీ డబ్బులు నీకు ఇచ్చేస్తాను. రజనీకాంత్, నిన్ను నమ్మకపోతే ఇంకెవరిని నమ్ముతాను? నీవు నా స్నేహితుడవు, నీవు అభివృద్ధి చెందితే నేను అభివృద్ధి చెందినట్లు కాదా? ఏమాత్రం ఆలోచించకుండా నువ్వు చేయవలసిన బిజినెస్ మొదలుపెట్టు, దానికి కావలసిన ఏర్పాట్లు నేను చేస్తాను. రజనీకాంత్, నీవు బిజినెస్ విజయవంతంగా నడుపు, లాభం రావాలన్న ఆశ నాకు లేదు, నీకు సహాయం చేయడం నా బాధ్యత అని అంటున్నాను. కొన్ని సంవత్సరాలు గడిచాయి. రజనీకాంత్కు బిజినెస్లో మంచి లాభం వచ్చింది. రజనీకాంత్కు వ్యాపారంలో డబ్బు రాగానే రవిని మర్చిపోయాడు. రవి వ్యాపారంలో నష్టం వచ్చింది. రజనీకాంత్ ధనవంతుడయ్యాడు. రవి వ్యాపారంలో నష్టంలో మునిగిపోయాడు. రవి మనసులో ఇలా అనుకుంటున్నాడు, నా స్నేహితుడికి డబ్బు ఇచ్చినాను, ఇప్పుడు నా బిజినెస్ ఏమంతా బాగలేదు, నా స్నేహితుని నా డబ్బులు నాకు ఇవ్వమని అడుగుతాను, నా పరిస్థితి అంతా అర్థం చేసుకుని డబ్బులు ఇస్తాడు, ఆ నమ్మకం నాకుంది. నేను రేపు వెళ్ళి రజనీకాంత్ను డబ్బులు అడుగుతాను, తప్పక ఇస్తాడు అని మనసులో నిర్ణయం చేసుకున్నాడు. నమ్మకంగా డబ్బులు తన స్నేహితుడు ఇస్తాడని రవి ఉదయాన్నే లేచి తన స్నేహితుడైన రజనీకాంత్ ఇంటికి వెళ్ళినాడు. అక్కడ పరిస్థితి అంతా అయోమయంగా ఉన్నది. ఆ పరిస్థితి ఎలా ఉందో చూద్దాం రండి. రజనీకాంత్, కుటుంబంలో అందరూ బాగున్నారా? నీ బిజినెస్ మంచిగా నడుస్తుందా? నీ ఆరోగ్యం బాగుందా? అంత క్షేమమేగా? మేమంతా బాగానే ఉన్నాం, కానీ నువ్వు వచ్చిన పని ఏమిటో త్వరగా చెప్పు, నాకు పని ఉంది, నేను వెళ్ళాలి. అక్కడ పని వాళ్ళు నా కొరకు ఎదురు చూస్తున్నారు. నువ్వు త్వరగా చెప్తే ఆ ముచ్చట ఏందో నేను విని వెళ్తా. త్వరగా చెప్పు, లేకపోతే నా బిజినెస్ నష్టం వస్తుంది.
రజనీకాంత్, నా బిజినెస్ అంతా బాగలేదు. ఇంటి పరిస్థితి గడవడం చాలా కష్టంగా ఉంది. పని వాళ్ళకు జీతాలు ఇవ్వడం కూడా కష్టంగా ఉంది. కొద్ది డబ్బు సర్దుతావని ఇక్కడికి వచ్చినాను. నా స్నేహితుని అని నమ్మి ఇక్కడికి వచ్చినాను. తప్పక సర్దుతావు కదా? రవి, నీవేం పెద్ద మనిషివి? అప్పుడు సహాయం చేస్తానని ఇచ్చిన డబ్బు ఇప్పుడు అడుగుతావా? ఇదెక్కడి ధర్మం? సహాయం చేసిన దానిని తిరిగి ఇవ్వమనడం మానవత్వం అనిపించుకోదు. స్నేహానికి ద్రోహం అవుతుంది. స్నేహానికి ద్రోహం అవుతుంది. కాబట్టి నా దగ్గర డబ్బు లేదు. నా బిజినెస్ అంతంత మాత్రమే ఉంది. నా పరిస్థితి కూడా బాగలేదు. దయచేసి మళ్ళీ డబ్బుల కోసం ఇంటికి రాకపోవడం మంచిది. ఉంటా మరి, నేను వెళ్తున్నాను అని అక్కడి నుండి రజనీకాంత్ వెళ్ళిపోయాడు. రజనీకాంత్ రవితో ముఖాముఖిగా కఠినంగా మాట్లాడడం జరిగింది. రవి చిన్న ముఖం వేసుకొని ఇంటి బాట పట్టినాడు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. రవికి బాధ కలిగింది. నమ్మిన మిత్రుడు ఇలా చేస్తాడని ఊహించలేదు. రవి మాత్రం ఊరికే కూర్చోలేదు. రవి కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి కాబట్టి పనిచేస్తూ తాను నమ్మిన మార్గంలోనే నడిచాడు. కొద్ది సంవత్సరాల్లోనే అతను మంచి స్థాయికి ఎదిగాడు. కాలం గడిచిన కొద్దీ దేవుడు కొందరికి గుణపాఠం నేర్పుతూ ఉంటాడు. అందులో రజనీకాంత్ కూడా ఉన్నాడు. రజనీకాంత్ బిజినెస్ పరాజయం చెందింది. అప్పులకిచ్చి బతుకుదెరువు కోల్పోయాడు. చివరికి తిరిగి రవి వద్దకు వచ్చాడు. కాళ్ళ మీద పడిపోయాడు. నన్ను క్షమించు, నాది తప్పు. నీ స్నేహాన్ని కోల్పోవడం నాదే తప్పు. దయచేసి నన్ను మన్నించు. నీవు మనసులో ఏదో పెట్టుకోకుండా మరొకసారి నాకు సహాయం చేయి. నేను నిన్ను క్షమించాను, కానీ ఒక్క మాట. క్షమించగలను, కానీ మళ్ళీ నమ్మలేను. నమ్మకం కోల్పోయిన వాడు తిరిగి దాన్ని పొందాలంటే జీవితాంతం కష్టపడాలి. అది నువ్వు తెలుసుకోవాలి. రవిని క్షమించి సహాయం చేయకుండా తిరిగి ఇంటికి పంపినాడు. నీతి: నమ్మకాన్ని కోల్పోవడం చాలా తేలిక, కానీ తిరిగి దాన్ని సంపాదించుకోవడం చాలా కష్టం. నమ్మిన వారిని మోసం చేయకూడదు.